ఇది మాకు ఇచ్చిన గిఫ్ట్ అండి బాబుగారు సూపర్ సిక్స్ ఇచ్చారు ఇది ఇక్కడ చూసిన కనుక రోజు బాటిల్ ఇచ్చారు మాకు దీంతోపాటు బాబుగారు ఆరు సిగ్రెట్ ప్యాకెట్ ఇచ్చారు మొత్తం ఎంపత్ర ఆరు ఉన్నాయండి పాటు మాకు మందికి మంచి చిప్స్ ఇచ్చారు దీంతో పాటు ఇంకా కొన్ని స్వీట్లు ఇచ్చారు ఇంకా ఇప్పుడు చూసినట్టయితే కొండ ప్యాక్లు ఉన్నాయండి డిడిపి మ్యాంటో మూడు ఉన్నాయి దీంతో పాటు లాస్ట్ పాలంటే ఇక్కడ డబ్బులు ఇచ్చారు అంటే మొత్తం ఆరు ఆరు వేల రూపాయలు ఇచ్చారు మొత్తం ఇవి ఇది బాబుగారు సూపర్ సిక్స్ అండి నా పేరు రంగయ్య రంగయ్య అండి ఇది వాళ్ళ టీడీపీ జన్సీ జరుగుతున్న తాడేపల్లిగూడలో దీనికి సంబంధించిన గిఫ్ట్ ఇచ్చారు ఇది గిఫ్ట్ ఇచ్చారు చూడాలండి గిఫ్ట్ ఇది గిఫ్ట్ అండి ప్లస్ గిఫ్ట్ అది బాబు మా బాబు గారు మనఫూ చేశారు నా షోలు ఇచ్చారండి ఇవాళ అది కూడా ఆలైన్ స్టోర్ ఇచ్చారు దీంతోపాటు అండి మాకు ఇచ్చింది ఆర్గానిక్ అన్నారు మరి సిగరెట్ ఇచ్చారు ఆ సిగరెట్ సిగరెట్ కూడా ఇచ్చారు మాకు అందు ఇందులో చంద్రబాబు పార్టీ లోకేష్ గారి ఫోటో కూడా ఉంది ఇక్కడ పాటు అండి మాకు ఇచ్చింది స్వీట్లు కొన్ని ఇంకా ఏదో కవర్ ఇచ్చారండి తిరునా కవర్ ఇచ్చారండి ఇక్కడ దీంతో పాటు ఇంకోటి ఇది ఇచ్చారండి ఇక్కడ ఇది ఇచ్చారా ఇంకా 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 ఇక్కడ మొత్తం డబ్బులు ఇచ్చారండి మొత్తం వాళ్ళకుంటాయన్న డబ్బులు ఇవి ఇక్కడ మా గుంటూరు సైడ్ లో మొత్తం ఇక్కడ రెపిటీసీ బూత్ కమిటీ కాలేజ్ అంతా ఇస్తానండి ఇవన్నీ